శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారము. మహాముని మాయన్ నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం అమలాపురం నుంచి ఇంతకు ముందు పాఠాలలో advanced system of Nadi astrology and quantum theory మీద, జ్యోతిష్యం మీద అన్ని విషయాల్ని కూడా కూలంకుషంగా మీకు అర్థమయ్యే పద్ధతిలో వాటి ఫలితాలు ఏమిటి, వాటి వాస్తు ఫలితాలు, మానవ జీవితంపై ప్రభావాలు. ఇక్కడ లేటెస్ట్ క్వాంటమ్ థియరీ మీరు పాఠాలు విన్నారు. అసలు ఏ ఏ ఫలితాలు ఉంటాయి, పర్యాయ పదాలు ఇందులో ఏమేమి ఉంటాయి, కుండలిని కానీ జాతకం కానీ ముహూర్తం కానీ దినఫలం కానీ గోచార చక్రం కానీ ఏం చూసుకున్నప్పటికీ కూడా వాటిని ఎలా చూడాలి అని, అవి ఏ ఏ స్థానాలలో ఉంటాయి, వాటి వల్ల ఉపకారమా కాదా అన్న విషయాలు తెలుసుకున్నాం. అసలు జాతకానికి మానవ జీవితానికి ప్రభావం ఎలా చూపిస్తుంది, అసలు ఇందులో ఉండే పదాలు ఏ రకంగా ఉంటాయి. ఒకటి, జాతక చక్రంలో బ్రహ్మసూత్రం, ఇది వాస్తులో వినిపిస్తుంది, కనిపిస్తుంది ఎక్కడైనా సరే. అలాగే బ్రహ్మ బిందువు అంటారు, ఇది కూడా జాతక చక్రంలో ఉంటుంది, వాస్తు చక్రంలో ఉంటుంది. యోని సూత్రము, యోని బిందువు. అలాగే ఈ సూత్రాలన్నీ కూడా బ్రహ్మస్థానము, భృగు బిందువు, భృగుస్థానము, భృగు లగ్నము, అలాగే యోని స్థానం కూడా చెబుతారు వీటిలో. ఈ పదాలన్నీ కూడా వాస్తులో వినిపిస్తూ ఉంటాయి. తర్వాత చాలా ముఖ్యమైనది ఏంటంటే షడ్బలాలు చూస్తూ ఉండాలి. అష్టక వర్గాలు, గ్రహ బలాలు, వాటిలో ఉండే నాడీ ఫలితాలు, గ్రహ బిందువుల యొక్క ఫలితాలు, శుభస్థానాలు, వీటినన్నింటినీ కూడా మనం ఎక్కడా మీకు పంచాంగంలో కనిపించవు. వాళ్ళు ముహూర్తాలు పెడతారు, అందులో ఉంటాయి, నక్షత్రాలు ఇస్తారు, తర్వాత లగ్నాలు తెలుస్తూ ఉంటాయి. ప్రభావాలు ఏమిటి, ఏ లగ్నానికి ఏ నక్షత్రానికి ఏ ఏ లగ్నాలు ఉంటాయి, దానికి ఏ ఫలితం ఉంటుంది. రోజు పరిపాలికలు, గ్రహ ప్రభావాలు, లగ్న పరిపాలకులు, లగ్న పాలికులు అంటారు వీటిని. అంశపాలికులు, లగ్న పాలికులు, యోని చక్ర పాలికులు, ఆరూఢ చక్ర పాలికులు. తర్వాత ఈ పాలికులతో పాటుగా వేధాస్థానాలు ఉంటాయి, వాటికి వేధ దిక్కులు ఉంటాయి. అన్నిటిలో కూడా రోజు గ్రహాలు ఇచ్చేటువంటి హోరల్లో మనకి కనిపించేవి ఏంటంటే దుర్ముహూర్తాలు ఉంటాయి, వర్జ్యాలు ఉంటాయి, గుళికాకాలం ఉంటుంది, రాహుకాలం ఉంటుంది. దీనికంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి యమగండ కాలం కూడా ఉంటుంది. వీటితో పాటుగా వీటివి వంద శాతం అయితే వేధాకాలము, వేధాస్థానము, వేధా నక్షత్రాలు, అంటే గోచారాన్ని కనుక మనం చూసుకుంటే జీవుడు పుట్టినప్పుడు అయినా గ్రహచారము, కుండలీ బలము, దాంట్లో నాడీ బలం ఎంత ఉంది, లగ్న బలం ఎంత ఉంది, అక్కడ స్థాన బలం ఎంత ఉంది, ఎలాగ చూడాలి. నక్షత్రానికి రాశికి లగ్నానికి అనుసంధానమయ్యి అవినాభావ సంబంధము ఏమిటి అని సైంటిఫిక్గా మనం చూసుకుంటూ వెళ్ళాలి. మొత్తం రాసులన్నీ అందరికీ తెలుసును మీకు, పన్నెండు రాసులు అవి. లగ్నాలు తొమ్మిది, తర్వాత లగ్నాలు పన్నెండు ఉంటాయి, గ్రహాలు తొమ్మిది ఉంటాయి, రాసులు పన్నెండు అవుతున్నాయి. మిగిలిన గణన రాశిలో తర్వాత ఏంటంటే రెండు రాసులలో ప్రత్యేకమైన స్థానాలు ఉన్నాయి, ఎవరికీ తెలియదు. ఇది చాలా సీక్రెట్ అయిన విషయం. ఇది జ్యోతిష్యానికి నార్త్ పోలు పంచాంగంలో తెలుస్తుంది. ఇది నార్త్ పోలు, సౌత్ పోల్ అంటారు దీన్ని. నార్త్ పోల్ కర్కాటక రాశి దగ్గర విష్ణు స్థానం అంటారు, అక్కడే ఉంటుంది ధ్రువ నక్షత్రం. అది కూడా ఒక రాశిలో పరిగణలో చేయాలి. అంటే అక్కడికి పదమూడో రాశి కింద లెక్క కట్టుకోవాలి. తర్వాత అభిజిత్ లగ్నం, అభిజిత్ నక్షత్రం మనకి ఎక్కడ ఉంటుంది? మకర రాశి ఎందు వస్తుంది. దానిని ఏమంటారంటే దక్షిణ ధ్రువం అంటారు, సౌత్ పోల్ అని. ఇది కూడా జాతకాలపై అంటే పద్నాలుగు రాసుల కింద గణితం కట్టుకోవాలి. ఇరవై ఏడు నక్షత్రాలు పన్నెండు రాసులు భాగించుకుంటే పద్నాలుగు అయితే రెండు చొప్పున పెడతాయి. కాబట్టి ఇది కూడా జాతకాలపై ప్రభావం ఉంటాయి కూడా. నాడి ద్వారానే మనమందరం కూడా ముహూర్తాలు నిర్ణయించేటప్పుడు సరి అయినటువంటి బలమైనటువంటి ముహూర్తాలు, నక్షత్రాలు, లగ్నాలు నిర్ణయించేటప్పుడు సరిగ్గా దాంట్లో మూఢముందా, తర్వాత మూఢాలు ఎక్కడున్నాయి, జరిగేటువంటి ఒకవేళ సరిగ్గా చూడకుండా స్థానాలు చూడకుండా ముహూర్తాలు కనుక మనం ఏ ముహూర్తమైనా చూస్తే కనుక నిర్ణయం చేస్తే పంచాంగం ఇచ్చారు కదా మనం పెట్టకూడదు. అప్పుడు ఏం జరుగుతాయి? ప్రమాదాలు, వాటి ప్రభావాలు వాళ్ళ జీవితాలు అందరి మీద ఉంటాయి, కుటుంబాల మీద ఉంటాయి. వాళ్ళ కుటుంబాలు ముందుకు వెళ్ళకపోవడం, ఆగిపోవడం, ఈ యొక్క గ్రహాల యొక్క మూర్తివంతాల నిర్ణయ ఫలితాలు. గృహ నిర్మాణం చేస్తున్నాం, గృహ ప్రవేశం చేస్తున్నాం. గృహ ప్రవేశంపై వాస్తు ముహూర్తం చూడాలి, జాతక ముహూర్తం చూడాలి, ముహూర్త ఫలితాలు చూడాలి. వానిపై ఏనా కాలసర్పదోషం, నాగసర్పదోషాలు ఏమైనా ఉన్నాయా, వాటి దోష ప్రభావాలు ఏమైనా ఉన్నాయా, అక్కడ కర్తరి కృత్తికలో ఉండేటువంటి కర్తరి ప్రభావం వాస్తు మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే మూఢమి అనేది గురుమూఢమి కానీ శుక్రమూఢమి కానీ చాలా ప్రమాదంగా ప్రభావాన్ని జీవితాంతం చూపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి గురుమూఢం వదిలేసి శుక్రమూఢమి జూలై ఏడో తారీఖు రాత్రి వరకు ఉంది. శుక్రమూఢమి చాలా బలవంతమైంది వివాహాలకి ముహూర్తాలకి కూడా. గురుమూఢమి కూడా నక్షత్ర గ్రహమైనటువంటి రాసులపైన గ్రహ దృష్టి ఎంత ఉంది, పౌర్ణమి అమావాస్య దోషాలు ఏమైనా ఉన్నాయా, సంక్రమణ రవి సంక్రమణం ఎప్పుడు కూడా పద్నాలుగు పదిహేను పదమూడు తారీఖుల్లో మారుతూ ఉంటుంది రాశి నుంచి రాశి.
అక్కడ ముహూర్తం నిర్ణయం చేయకూడదు. ఏ ముహూర్తమైనా సరే దానిని మనం సరిగ్గా పరిగణలో తీసుకొని వర్జితం చేసుకోవాలి, ముహూర్తాన్ని బలాన్ని చూపించుకోవాలి. ఎందుకు మీకు ఇంత క్లియర్గా చెబుతున్నామంటే, ఇంత క్లియర్ అయినటువంటి విషయాలు ముహూర్త చంద్రిక, ముహూర్త దీపిక, జాతక చంద్రిక, జాతక జాతక పారిజాతాలు, ముహూర్త చంద్రికతో పాటుగా పరాశర నాడి, భృగునాడి, భృగునందన నాడి, పంతొమ్మిది నాడులు ఉంటాయని గతం పాఠాల్లో చెప్పడం జరిగింది. కానీ ఏ ముహూర్తం నిర్ణయించుకున్నప్పటికీ వివాహ ముహూర్తాలు మటుకు ప్రత్యేకత సంతరించుకుంటాయి. ఇద్దరి జీవితాలు, రెండు కుటుంబాలు, నూరేళ్ల జీవితం ఆధారపడి ఉంటుంది. వాళ్ళిద్దరి జన్మ కుండలి చూడాలి, వాటిపై జాతక ప్రభావాలు చూడాలి, వాటి నాడీ ప్రభావాలు చూడాలి, లగ్న ప్రభావాలు చూడాలి. ఇద్దరికి యోని పొంతన, నాడి పొంతన, రాశి పొంతన, గణన పొంతన, విరోధ జంతువుల యొక్క పొంతన, వధూవరులకు జాతక పొంతనతో పాటుగా నాడీ భేదాన్ని వర్జితమైందా, లగ్న రాశి నక్షత్రాలు షష్టాష్టక దోషాలు పట్టకూడదు. అంటే ఒక రాశి నుండి వేరే రాశి ఎనిమిది ఆరు రాశుల్లో, లగ్నం కూడా ఎనిమిది ఆరు రాశుల్లో, పన్నెండవ రాశి పన్నెండవ లగ్నం, ఏక నక్షత్రం అయినా పర్వాలేదు, ఏకనాడైనా ఏకనాడి కాకూడదు, ఏక లగ్నమైనా పర్వాలేదు. అంశభేదం కనిపించాలి, రాశి భేదం కనిపించాలి. ఇవి చూడకుండా వీటిపైన రాహుకేతువుల యొక్క దృష్టి, శనికుజుల యొక్క దృష్టి, వాటి ప్రభావాలు పూర్తిగా పారిశ దృష్టి ఉందా, కొద్దిగా దృష్టి ఉందా, అక్కడ వేధా నక్షత్రాలు, వేధాగ్రహాలు, వేధాస్థానాలు ముహూర్తంపై పడుతున్నాయా అని చెప్పి ప్రతి వారి కుండలిని, ప్రతి వారి నక్షత్రాన్ని పక్కన పెట్టుకుని ఏ ముహూర్తం అయినా కూడా ఒక గంట సేపు దాని స్థానబలం, గ్రహబలం, తర్వాత ముహూర్త బలం, బిందు బలం, శుభగ్రహాల దృష్టి, దృక్బలం, గ్రహ బలంతో పాటు ముహూర్త బిందు బలాలతో పాటు శుభదృష్టుల యొక్క గ్రహాల యొక్క దృష్టి ఉందా. రాత్రి జంతువుల యొక్క ముహూర్తాలు పెట్టకూడదు, ఆ లగ్నాలు కలిగింది అది పగటి భాగంలోనే పెట్టుకోవాలి. అలా కనుక మనం పెడితే ఏం జరుగుతుంది అన్నది తరువాత పాఠంలో అడ్వాన్స్డ్ సిస్టంలో మీకు తెలియజేసుకుంటాం. ప్రస్తుతం గోచారంలో ఉండే గ్రహస్థానాలు ఈవేళ ఆదివారం, ఈ వారంలో చంద్రుడు మూలా నక్షత్రం తర్వాత పూర్వాషాఢ నక్షత్రం నుంచి ప్రవేశించి మూల అంటే ధనుసు రాశి, మకర రాశి, కుంభరాశిలోకి ఉంటాడు. ఇది పంచాంగ గణితం యొక్క విషయాలు. తరువాతి పాఠంలో తర్వాత తెలియజేసుకుందాం.